అమ్మ గురించి రాసినది చదివినది నాగలక్ష్మి అవసరాల. మాతృమూర్తులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. నిజం చెప్పాలంటే ఈ మాతృ దినోత్సవాన్ని ఒక పండుగలా చేసుకోవాలి అందరూ. ఎందుకంటే అమ్మ అంటే ఆదిశక్తి. మనము ఈ భూమి మీదకు వచ్చిన దగ్గర నుండి మనకు కడుపు నింపి ఆకలిని తీర్చి శక్తినిస్తుంది. అమ్మ అంటే సరస్వతి. మనకు ప్రతి విషయంలోనూ జ్ఞానాన్ని కలిగించి మనందరి అభివృద్ధిలో వచ్చేలా చూస్తుంది. అమ్మ అంటే లక్ష్మి. మన ఆర్థిక అవసరాలను కనిపెట్టి ఎప్పటికప్పుడు మనకు డబ్బు అందేలా చూస్తుంది. ఈ మూ త్రిమూర్తి స్వరూపమే అమ్మ. విత్తనాలను నాటి పండిన పంటను చేతికి వచ్చినప్పుడు రైతు ముఖంలోనూ తను చెప్పిన పాఠాలను అవగాహన చేసుకుని మంచి గుణములను సంపాదించిన విద్యార్థులను సంతృప్తిగా చూస్తున్న ప్రతి ఉపాధ్యాయులలోనూ, అనేక గృహములు వివిధ కట్టడాలను నిర్మించే ప్రతి శ్రమజీవిలోనూ మనకు అమ్మతత్వమే కనిపిస్తుంది. ఎన్నో మధురమైన పాటలు పాడి మనల్ని అలరించిన పి సుశీల గారు మొదలగు వారిని మనము సుశీలమ్మ, జానకమ్మ, చిత్రమ్మ, శైలజమ్మ అని అంటూ ఉంటే వినడానికే ఎంతో వినసొంపుగా ఉంటుంది. ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు వారి ఆకలిని తీర్చినప్పుడు మనలో మనిషి కా మనిషిని కాదు అమ్మని చూస్తాడు. అలాగే ప్రాణం పోసి రక్షించిన వైద్యులలోనూ ప్రతి అనారోగ్యవంతునికి ఆరోగ్యం వచ్చేంత వరకు సేవ చేసిన వ్యక్తులలోనూ తల్లిదండ్రులను అత్తమామలను బాధ్యతగా కనిపెట్టి ఆదరించి అనురాగంతో చూసే ఏ వ్యక్తిలోనైనా మనకు అమ్మే కనిపిస్తుంది. ప్రతి స్త్రీమూర్తిలోనూ మనము అమృతత్వాన్ని చూడగలగడం కంటే గొప్పతనం మరొకటి లేదు. ధన్యవాదములు.